సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం చిట్కుల్లోని టీఎస్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో జిల్లా కలెక్టర్ క్రాంతి ఆకస్మిక పర్యటన చేశారు సంక్షేమ హాస్టళ్లలో కలెక్టర్లు నిద్ర చేసి సమస్యలు తెలుసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశాల మేరకు చిట్కుల్ హాస్టల్లో రాత్రి బస్ చేయనున్నారు కలెక్టర్ క్రాంతి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు జిల్లా కలెక్టర్ విద్యార్థులకు అందిస్తున్న ఆహారం తయారీకి ఉపయోగిస్తున్న సరుకులను పరిశీలించారు హాస్టల్ విద్యార్థులతో కలిసి రాత్రి భోజనం చేశారు కలెక్టర్ క్రాంతి రాత్రంతా హాస్టల్లో విద్యార్థులతో గడపనున్నారు కలెక్టర్

Anything more you need or any infrastructure gaps or any issues? What do you do on the

Okay. Is there any other questions? Yes. Okay, so studied all this. 10th uh, class, You know, school up right there. I used to like studies. Like Monday. Uh, చెప్పారు కొన్ని లైక్ బయాలజీ కానీ ముందే నేను చదివిస్తారు వన్ ఆఫ్ ద బెస్ట్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్స్ ఇండియా ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్స్ లైక్ ప్లేస్ వన్ ఆఫ్ ద బెస్ట్ కాబట్టి ఎంబీసీ తీసుకొని ఐఐటి ఎగ్జామ్ రాసి ఐఐటీలో చదువుదాం అంత ముందు తీసుకుంటున్నారని చెప్పారు సో నేను టెన్త్ తర్వాతనే స్టార్ట్ చేస్తాను టెన్త్ ముందు నేను టెన్త్ వరకు నార్మల్గా అయిపో నాకు మార్క్స్ అంటే టెస్ట్ సిరీస్ ఎవ్రీ వీక్ మాకు టెస్ట్ సిరీస్ పెట్టేవారు అవి చాలా అంటే జాగ్రత్తగా చదువుకొని టెస్ట్ సిరీస్ రాసేది టెస్ట్ సిరీస్లో వచ్చిన మార్క్స్ కూడా అనలైజ్ చేసుకోవాలి కూడా వచ్చారు బికాస్ నీట్ ఐఐటి జేఈ ఇవన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ సో ఎంతోమంది అక్రాస్ ఇండియా దీనికోసం ప్రిపేర్ అవుతున్నారు సో అట్లనే మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం కూడా జరిగింది చెరువు మండలంలో చిట్కుల్ గ్రామంలో తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో విజిట్ చేయడం జరిగింది ఈ విజిట్ చేసి ఈరోజు ఇక్కడే నైట్ హాల్ చేయడం కూడా జరుగుతుంది స్టూడెంట్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది ఇక్కడ స్టూడెంట్స్కి ఇది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్స్టిట్యూట్గా ఉంది ఇక్కడ స్టూడెంట్స్కి ఐఐటీ చేయి కోచింగ్ ఇస్తున్నారు నీట్లో కోచింగ్ ఇస్తున్నారు ఎంసెట్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా కోచింగ్ ఇస్తున్నారు సో వారందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఒక మోటివేషన్ అండ్ స్టోరీస్ అన్నీ కూడా చెప్పడం జరిగింది సో వాళ్ళకి ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్ ఉందా అన్నది కూడా తెలుసుకోవడం జరిగింది అవన్నీ కూడా మనము త్వరలోనే పూర్తి చేస్తాము ఓవరాల్గా స్టూడెంట్స్ ఎక్స్ప్రెస్డ్ హ్యాపీనెస్ అండ్ సాటిస్ఫాక్షన్ ఇన్ దిస్ ఇన్స్టిట్యూషన్ అండ్ అందరికీ కూడా బాగా చదువుకోమని కూడా చెప్పడం జరిగింది థ్యాంక్ యూ లైక్ షేర్ టీవీ